శుభోదయం అందరికీ. ఇది తిరుపతిలో వకుళమాత ఆలయం. శుభోదయం అందరికీ. ఇది వకుళమాత ఆలయం తిరుపతి. దీన్ని చూడడానికి ఈవేళ శుక్రవారం ఉదయాన్నే పొద్దుటే వచ్చాము. ఇది ఈ గుడిలో జరిగే నిత్యాలయం సేవలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది లోపలికి ఇలా వెళ్తే ఇది గుడి. ఇక్కడ ఇలా పైకి వకుళమాత దీంట్లో పైకి చూపించాను కదా, ఇలా ఈ మెట్లు పట్టుకుని ఇలా పైకి వెళ్ళాలన్నమాట. వెళ్తే ఇది బాగుంటుంది. కానీ పక్కన మంచి పార్క్స్ అవి బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంది ఇది. ఇక్కడ పై వరకు వెళ్ళడానికి కూడా తార్ రోడ్డు వేశారు, కానీ ఏంటంటే వెహికల్స్ అలౌ చేయట్లేదు. ధర్మరాజు వెనకాల పాండవుల వెనకాల లాస్ట్లో కుక్క వచ్చింది, అలా ఈ కుక్క మమ్మల్ని వదలట్లేదు వాళ్ళ కింద నుంచి. దగ్గరికి వచ్చాక ఇలా ఉంది. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఇదంతా ప్లెయిన్ రోడ్ అనమాట, అంతవరకు స్టెప్స్. ఇక్కడ కూడా ఇలా పైకి వస్తున్నాం. ఇప్పుడు చిన్న షాప్ ఒకటి ఉంది, అరటిపళ్ళు ఇలా అన్ని రకాలు దొరుకుతాయి ఇలాంటి ఏరియాల్లో. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే ఇదే గుడి. వచ్చాం ఇలాగా, ఇక ఇలా పైకి వచ్చాం. పైకి వస్తే గుడిది రాజగోపురం. ఇది కులోత్తుంగ చోళుడు తన పేరూరు శాసనంలో ఈ విషయాన్ని చెప్పాడు. ఈ శాసనం పేరూరులోని వకుళమాత ఆలయ గోపురానికి ముందు రాతి మీద చెక్కబడింది, తమిళ్లో రాసింది. ఈయన తన 20వ పరిపాలన సంవత్సరంలో, అంటే ఆయన పరిపాలన చేయడం మొదలెట్టిన తర్వాత 20వ సంవత్సరంలో ఈ శాసనాన్ని జారీ చేశాడు. ఇది పులియూరు కొట్టంకు చెందిన ఒక వ్యక్తి జయగొండ చోళమండలం తిరువేంగడ కొట్టము కుడుపూరు నాడులోని తలయ్యార్ పేరూరులోని అంచాడ వెండకర్ ఆలయంలో అంచాడవిండ పెరుమాళ్ మరియు వారి దేవేరి పిరాట్టియార్ ప్రతిష్ఠ చేసినట్టు ఈ శాసనం ద్వారా తెలియజేస్తున్నది. ఇది అంటే వాళ్ళు ఇది చేసుకొచ్చింది పెరుమాళ్ళు అంటే మనకు తెలుసున్నది, ఈయన విష్ణుమూర్తి వారి దేవేరి చేశారు. అలాగే వారి తల్లి అయినటువంటి వకుళమాతను కూడా ఇక్కడ ఇందులో చేశారని చెప్పేసి వీళ్ళు ఇది చెప్తున్నారు అనమాట. ఓకే, సో ఇందులో చూడొచ్చు. ఇదంతా గ్రానైట్ కొండ కట్ చేసి చాలా మటుకి గ్రానైట్ తీస్తున్నారు ఈ వకుళమాత టెంపుల్ దగ్గరలో. ఇలా వకుళమాత కొండ మీద నుంచి చూస్తే కిందకుండే వ్యూ ఇలా ఉంది.
అదంతా మళ్ళీ హైవే అన్నమాట. ముందుకి లారీలు అవి వెళ్తున్నాయి చూడొచ్చు మీరు. ఇది కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కింద ఉంది. అది చూస్తే కానీ మీకు పైన ఇది కనిపిస్తుంది అనమాట. ఇది కూడా పురాతనమైనటువంటి గుడే. ఎందుకంటే ఈ రాయి కట్టడం ఈ కింద ఉన్నది, పైన గోపురాలు అవి కొత్తగా మార్చి ఉండొచ్చేమో కానీ మిగిలిందంతా పాతదే. ఇది ఇవాళ 9 గంటలకి దర్శనం అంటున్నారు, చూద్దాం ఎలా చేస్తారు ఏంటో. ఆర్ అదర్వైజ్ ఉదయం ప్రతిరోజు 6:45 నుంచి సర్వదర్శనం ఉంటుంది ఇక్కడ. సర్వదర్శనం చేసుకుని వెళ్ళచ్చు. మీకు ఇంతకుముందు ఈ ఆలయం టైమింగ్స్ అది కూడా బోర్డు అది చూశారు కదా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరు కూడా కామెంట్ చేయట్లేదు, కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అని. ఒక కొత్త విషయం మీకు ఇది. ఓకే, ఉంటాను ఇంతటితో. స్వస్తి, బాయ్ బాయ్.